హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. దేవుంది అయితే బండి వచ్చింది, అనంతరం పోతాను. దేవుని బండి వచ్చింది ఫ్రెండ్స్, పోతాను. ఎవరు లేరు, ఖాళీగానే ఉన్నది, ముగ్గురే పోతాను. అనంతరం వెంకటేశ్వర్ల గుడికి పోతాను ఫ్రెండ్స్. అక్కడికి పోయినాక అదంతా చూపిస్తా, దేవుని ఇట్లా చూపిస్తా. దిగినాం ఫ్రెండ్స్, ఆటో అయితే దిగినాం. గుడి కాడికి నడిచిపోతాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడి కాడికి నడుస్తాను అందరం.
గుడి కాడికి అయితే నడుస్తాను. చూడండి ఎంత బాగున్నాయో చెట్లు.
గాలి వస్తుంది,
ఇది రోడ్డు గుడి కాడికి.
కోతి వస్తుంది ఫ్రెండ్స్.
కోతులు అయితే బాగున్నాయి, కవర్లు జాగ్రత్త.
మమ్మల్ని చూసే ఉరుకుతుంది కోతి. గాలి వస్తుంది. అదే ఆ- ఆ దేవుడు అదంతా అదే కదా.
చూడండి ఫ్రెండ్స్, కృష్ణుంది ఇది కోనేరు. ఇది కడగలేదు, కొంచెం వర్షాలు వస్తున్నాయి కదా, కడగలేదు. చూడండి, పాము మీద నిలబడ్డాడు కృష్ణుడు. పైన గుట్ట మీద చూడు, భలే ఉన్నది పార్కు లెక్క. గుట్ట మీద పార్క్ కూడా ఉన్నది అట ఫ్రెండ్స్.
వాటకూడదు ఆడ బిందెలు బిందెలు
చూడండి ఎంత బాగుందో. చుట్టూ రాళ్ళు, నున్నటి రాళ్ళు, పాలరాయి లెక్క ఉన్నాయి చూడండి.
బిందెల బిందెల పైన ఏదో దేవుడు ఉంది.
భరతనాట్యం చేస్తారు చూడు, అదే ఆ బొమ్మ. ఇది రాయి చెట్టు కింద
కృష్ణుడు వచ్చిండు.
ఆంజనేయుని ఆంజనేయుడు కృష్ణుని పాదాల కాడ ఉంటాడు. ఇగో ఇక్కడ అనంతారం కాడ ఈ వీడియో. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు.
ఇది
మీరు ఇక్కడనే ఉంటారా చిన్న? ఓ చిన్నోడా, చిన్న ఇక్కడనే ఉంటారా మీరు?
తెచ్చినవా?
చూడండి, ఆంజనేయుని తలకాయ కాడనే ఉంటాయి పాదాలు అయితే ఇక్కడ.
అయిమా
ఇగో బొడ్డుల నుంచి వచ్చింది దామర పుష్పం, బ్రహ్మదేవుడు అన్నట్టు. చేతుల శివలింగం.
అది బాగున్నది, తెంపుదామా? పిండి కూర
చూడండి చూడండి, ఇక్కడ రాగానే వర్షం వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వర్షం వర్షం అయితే వస్తుంది. ఇక్కడికి వచ్చినాం, గుడి గుళ్ళేకి పోలేదు ఇంకా, వర్షం వస్తుందని పక్కకు నిలబడ్డాము. గుడి మూసి అవుతున్నది వర్షం వస్తుందని ఇక పక్కకు వచ్చినాం రూములకు.
ఇంకా నేను గంట కొడతాను
వర్షం అయితే బాగా వస్తుంది. ఏ ఎగురు ఎగురు అందుకో రాదు.
చెయ్యి.
చాలే ఆనుతలేదా?
ఆంజనేయుని కారం మీద తెచ్చి పెట్టుకున్నా.
ఏ దేవుని కాడికి పోయినా కళ్ళు మూసి మొక్కొద్దు తెలుసా. ఇక పెద్ద దర్వాజా కాడ రెండు ఏనుగులు దార పూలు పట్టుకొని welcome చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇటు పక్క ఒకటి అటు పక్క ఒకటి ఏనుగు. గుళ్ళకి పోతానికి ఇది దర్వాజా, పెద్ద దర్వాజా అన్నట్టు గనుమ లోపలికి పోతానికి. చూడండి గుడి మీద ఎట్లున్నాయో బొమ్మలు. వావ్, చాలా చక్కగా ఉన్నాయి చూడండి. పైన వెంకటేశ్వర స్వామి గోపురం మీద చాలా చక్కగా ఉన్నాడు చూడండి. మన జన్మ ధన్యమైనట్టే. తిరుపతికి పోలేని వాళ్ళు ఇక్కడికి రావచ్చు. నేనైతే పుట్టిన కాంచి తిరుపతి చూడలేదు ఫ్రెండ్స్. అన్ని దేవస్థానానికి పోతాను కానీ తిరుపతికి పోలే. ఇప్పుడు అనంతరం కూడా ఎన్నడూ రాలేదు, ఈరోజే వచ్చిన. ఆ దేవుని దయ వల్ల రానైతే వచ్చిన ఫ్రెండ్స్. ఆ దేవుని దయ వల్ల వచ్చినా కానీ ఇప్పుడు పోదామంటారుకే తలుపులు మూసిండ్రు, వర్షం వచ్చిందని. తలుపులు తీసినాక పోతాం.
మా వదినాళ్ళు అయితే ఇటొకరు అటొకరు నిలబడి మొక్కుకుంటారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి వీళ్ళిద్దరు ఏ వీడియోలలోనైనా అవపడతారు. ఇక
ఎంటర్ అవుతున్నామండి.
డోర్ తీసిండ్రు ఫ్రెండ్స్, డోర్ తీసారు.
ఇప్పుడే గుళ్ళోకి ఎంటర్ అవుతున్నాము. ఓం నమ ఓం నమ శివాయ.
గుళ్ళకైతే ఒంటరి అవుతాను. నమో వెంకటేశాయ.
నమో నమో వెంకటేశ నమో తిరుమలేశ. మెట్లు.
గుడి తలుపులు తీసిర్రు, గుళ్ళకు పోతున్నాం. ఈ మెట్ల మీదకి వెళ్ళి ఎక్కిపోవాలి గుళ్ళకు.
ఓం నమో వెంకటేశ. ఓం నమో.
గుళ్ళకి ఎక్కిపోయినాక ఇట్లా మూల తిరిగినాక గోడలకు మంచిగా దేవుని ఇగో సూర్య భగవాన్ది ఇవి సూర్య భగవాన్ది అనుకుంటాను నేనైతే, సూర్య భగవానే, సూర్య భగవాన్ది గుర్రాల మీద ఉన్నది కాబట్టి చూడండి.
మెట్లు అయితే ఎక్కుతాను. చూడండి గుళ్ళో ఎంటర్ అయ్యేటప్పుడు
ఆ నుంచి మళ్ళా ఇటు మెట్లు తిరగాలి, మళ్ళీ ఇంకో మెట్లు ఉంటాయి.
గరుడ పక్షి
వెంకటేశ్వర్ల స్వామి గరుడ పక్షి ఎత్తుకొని పోతుంది, అట్లా దించారు విగ్రహాలు.
వెంకటేశ్వర స్వామిని ఎత్తుకపోతాడు. శేష పాన్పు మీద పండుకున్నాడు.
ఇక్కడ శేష పాన్పు మీద పండుకున్నాడు వెంకటేశ్వర్ల స్వామి. అది కూడా విగ్రహాలే, గోడలకు వేసి ఉన్నాయి.
చాలా చక్కగా పండుకున్నారు వాళ్ళిద్దరు. కాళ్ళ కాడ కూర్చొని పాదాలు ఒత్తుతాండ్రు గుళ్ళె లోపల.
పోతా అంటే మళ్ళీ ఈ మూల తిరగంగానే ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చిండు. తర్వాత ఇగో ఇక్కడ అయ్యగారు అయితే అస్సలే తీయొద్దు అంటాడు ఫ్రెండ్స్. దొంగతనంగా దొంగతనంగా తీసిన మన గురించి ఏం కాదు, మీ అందరికీ తెలియాలే, దేవుని కాడికి పోవాలన్న ఆలోచనతో తీసిన. తప్పు అయితే ఏదన్నా క్షమించు. అస్సలు దేవుడు ఇగో ఇట్లా ఇగో ఇక్కడ గర్భగుడి ఇదే దొంగతనంగా చేసిన ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇగో ఇక్కడ మొత్తం ఇక పైన గుళ్ళె భయపడకుండా భయపడకుండా తీసిన,
సంవత్సరాలు అవుతుందా
భయపడకుండా భయపడకుండా తీసిన.
అయ్యగారే తీసుకొచ్చిండు.
ఇక బయటకు వచ్చినాము. ఈ అక్క మాట్లాడుతుంది.
ఏం పెంచుతలేరా? ఏం పెంచుతలేరా?
ఏం పెంచులేదు.
ఈ దేవుని సేవకైనా అంకితమైన పట్టు అదృష్టమైన దక్కింది నీకు.
పైకి అయితే పోతాను ఫ్రెండ్స్. పూలు బాగున్నాయిగా, చాలా బాగున్నాయి.
వీడు చూడు, మంచిగా చూడు.
దర్వాజా మూసినది ఫ్రెండ్స్, దర్వాజా మూసినది, లోపలికి పోదామంటే చూడండి ఇదే ఇలా నుంచి పోయేది. లంచ్ టైం అయిందట, అన్నం తినడానికి అయితే పోయిండ్రు. పైన గో చూడు ఎదురుగా శంకు చక్రం ఆంజనేయుడు, ఇంకా ఈ దేవుని పేరు ఏంది?
వావ్, చాలా చక్కగా ఉన్నది బొట్టు తీర్మానం. ఈ నుంచి దర్శనానికి పోయేది. ఏంది అది పేరు?
శ్రీ
గుడి తెరిచినాకనైతే పోతాం, కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటాం. ఆంజనేయుని విగ్రహం ఇది ఎంత పెద్దగా ఉన్నది చూడండి, చాలా పెద్దగా ఉన్నది. బాగుంది విగ్రహం మాత్రం. ప్రతి దేవుని కాడ మాత్రం ఆంజనేయుడు ఉంటాడు చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క దేవుని కాడ ఉన్నాడు ఆంజనేయుడు. చాలా బాగున్నాడు కదా. గుట్ట ఇది పెద్ద గుట్ట, గుట్ట మీదనే ఆ దేవుడు వచ్చి నెరిచిండు.
రాగి చెట్టు కింద, రాగి చెట్టు.
అన్ని చెట్లు. ఫస్ట్ వచ్చి రాగి చెట్టు కింద నిలిచిండట. ఆ నుంచి ఈ గుట్ట మీదకి వచ్చి ఈడ నెరిస్తే ఇక గుడి కట్టిర్రు, పెద్ద గుడి. ఇంచుమించు తిరుపతికి పోనే లేనోళ్ళు ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్.
అందరూ
తిరుపతికి మనకు పోయే అంత స్తోమత లేకుంటే ఈ దేవుని కాడికి వస్తే తిరుపతికి పోయినంత విలువే అనంతరం వస్తే. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి నెరిసిన స్వామి, ఇక్కడ కూడా కొండ మీదనే నెరిచిండు. ఇది మారేడు చెట్టు. మారేడు చెట్టు రేపు శివరాత్రి కాబట్టి శివునికి అవసరం ఉంటాయి. వీళ్ళైతే తెంపుతారు మారేడాకులు. గుట్టలు, చెట్లు, చక్ చూడ చక్కని ప్రదేశము.
మారేడు చెట్టుని తీసినావా?
కొండల మీద నిలిచిండు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వయ్య, కొండలన్నీ విరిగిన కోని. పైకి అయితే పోతాను ఫ్రెండ్స్. పూలు బాగున్నాయిగా, అందంగా బాగున్నాయి. గిజ్జు తీసుకొస్తే
వీడు చూడు, మంచిగా చూడు.
దర్వాజా మూసినది ఫ్రెండ్స్, దర్వాజా మూసినది. లోపలికి పోదామంటే చూడండి, ఇదే ఇలా నుంచి పోయేది. లంచ్ టైం అయిందట, అన్నం తినడానికి అయితే పోయిండ్రు. పైన గో ఈడ చూడు ఎదురుగా శంకు చక్రం, ఆంజనేయుడు, ఇంకా ఈ దేవుని పేరు ఏంది?
వావ్, చాలా చక్కగా ఉన్నది బొట్టు తీర్మాన్. ఈ నుంచి దర్శనానికి పోయేది. ఏంది అది పేరు?
శ్రీ
గుడి తెరిచినాకనైతే పోతాం, కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటాం. ఆంజనేయుని విగ్రహం ఇది ఎంత పెద్దగా ఉన్నది చూడండి, చాలా పెద్దగా ఉన్నది. బాగుంది విగ్రహం మాత్రం. ప్రతి దేవుని కాడ మాత్రం ఆంజనేయుడు ఉంటాడు చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క దేవుని కాడ ఉన్నాడు ఆంజనేయుడు. చాలా బాగున్నాడు కదా. గుట్ట ఇది పెద్ద గుట్ట, గుట్ట మీదనే ఆ దేవుడు వచ్చి నెరిసిండు.
రాగి చెట్టు కింద రాగి చెట్టు
అన్ని చెట్లు. ఫస్ట్ వచ్చి రాగి చెట్టు కింద నిలిచిండట. ఆ నుంచి ఈ గుట్ట మీదకి వచ్చి ఈడ నెరిస్తే ఇక గుడి కట్టిర్రు, పెద్ద గుడి.
ఎలా
ఇంచుమించు తిరుపతికి పోనే లేనోళ్ళు ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్.
అందరూ
తిరుపతికి మనకు పోయే అంత స్తోమత లేకుంటే ఈ దేవుని కాడికి వస్తే తిరుపతికి పోయినంత విలువే అనంతరం వస్తే. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి నెరిసిన స్వామి, ఇక్కడ కూడా కొండ మీదనే నెరిసిండు. ఇది మారేడు చెట్టు. మారేడు చెట్టు రేపు శివరాత్రి కాబట్టి శివునికి అవసరం ఉంటాయి. వీళ్ళైతే తెంపుతారు మారేడాకులు. గుట్టలు, చెట్లు, చక్ చూడ చక్కని ప్రదేశము.
మారేడు చెట్టుని తీసినవా?
కొండల మీద నిలిచిండు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వయ్య, కొండలన్నీ విరిగిన కోనే.